హలో అండి, ఈరోజు బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. మన ఆరోగ్యానికి బీట్రూట్ చాలా మంచిదండి. ఈ బీపీని కంట్రోల్లో ఉంచడానికి చాలా బాగా పనిచేస్తుంది. మన బ్లడ్ వెజల్స్ చక్కగా పనిచేసి ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో సహాయపడుతుందండి. ఇలా దీన్ని శుభ్రంగా పీల్ చేసుకుంటున్నాను. పై పొట్టంతా తీసేసుకొని ఈ తర్వాత ఇవి కట్ చేసేసుకొని వేర్లన్నీ తీసేసుకొని చక్కగా కడిగి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. తర్వాత బాయిల్ చేసుకోవాలి ఇట్లా. దీనికి పొడి వేయించుకుంటున్నానండి. స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. అవి చక్కగా వేగిన తర్వాత ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. కారానికి తగ్గట్టుగా తీసుకోండి మీరు కూడా. ఒక స్పూను మినప్పప్పు వేసుకున్నాను. అవి కూడా కొంచెం దూరగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేసుకుంటానండి. ఫైనల్గా ఒక రెండు స్పూన్లు నువ్వులు సరిపోతుందండి వీటికి. ఈ నువ్వులు కూడా కొంచెం బాగా దోరగా వేగాలి. అన్నీ బాగా వేయించుకొని ఇలా పక్కకు పెట్టేసుకొని తర్వాత చల్లార్చుకున్నాక పొడి చేసుకుంటాను. ఈలోపు కట్ చేసుకున్న బీట్రూటు ఇట్లా ఒక పావు కప్పు వాటర్ పోసేసుకొని ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటాను. స్టవ్ వెలిగించేసుకొని ఇట్లా గిన్నె పెట్టేసుకొని బాయిల్డ్ చేసుకుంటున్నాను. ఇది ఒక ఐదు పది నిమిషాలు పట్టిద్దండి ఉడికేటప్పటికి. ఈలోపు చల్లారినాయి కదా, ఈ మిక్సీలో వేసేసుకుంటున్నాను. పొడికి బీట్రూట్కి ఫ్రైకి పొడి చేసుకుంటున్నాను. దీనిలో కొన్ని వెల్లుల్లి రెమ్మలు పొడి చేసుకొని ఒక పది పదిహేను వేసుకోండి, బాగుంటుంది. ఇట్లా పక్కన పెట్టేసుకుంటున్నాను. చూ చూద్దామండి బీట్రూట్ ఉడికిందేమో. ఉడుకుతుందండి. కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇంకొక ఐదు నిమిషాలు ఉడకాలి. ఇది ఉడికితే ఈ వాటర్ అంతా అయిపోతుంది. అప్పుడు బీట్రూట్ మెత్తబడి బాగుంటుంది. చూద్దామండి ఇంకొకసారి. ఐదు నిమిషాలు అయింది కదా, చూస్తున్నా. ఉడికిందండి, చక్కగా ఉడికింది. ఎత్తేసి పక్కన పెట్టేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుంటున్నాను. పోపు గింజలు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత కాశ్మీరీ ఎండుమిర్చి ఒక రెండు కట్ చేసుకొని వేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి వేసుకున్నాను.
ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకొని ఇలా పొడవుగా వేసేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం వేగాలండి. కొంచెం దోరగా వేగనిచ్చి ఇంకా ఉప్పు కొంచెం, సాల్ట్ కొంచెమే వేసుకోండి. ఈ బీట్రూట్లో కొంచెం సాల్ట్ ఉప్పుదనం ఉంటుంది కదా, లైట్గా వేసుకోండి రుచికి సరిపడా. ఒక పావు స్పూన్ అయినా సరిపోతుంది. ఒక అర స్పూను పసుపు వేసాను. వేసుకొని ఇవంతా కొంచెం వేగిన తర్వాత బీట్రూట్ ముక్కలు పోసేయడమేనండి. ఉడికిపెట్టు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బీట్రూట్ ముక్కలన్నీ దీనిలో వేసేసుకోవాలి. ఇట్లా ఒకసారి అంతా కలిగి పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. కొంచెం ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత తీసుకొని ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి బాగుంటుందండి చక్కగా ఉడికి. ఇప్పుడు ఒకసారి కలిపెట్టేసుకొని ఇంకా నేను ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయని ఉల్లికాడలు ఇట్లా తీసుకున్నానండి. స్ప్రింగ్ ఆనియన్స్ ఇవి వేసుకుంటున్నాను కొన్ని. ఇవి దొరికితే వేసుకోండి, చాలా బాగుంటుంది. లేకపోతే డైరెక్ట్గా పొడి వేసేసుకోండి. ఇలా పొడి వేసేసుకొని మనం చేసి పెట్టుకున్న పొడి అంతా దీనిలో పడుతుందండి. కారానికి సరిపడా వేసుకున్నాను నేను. అంత పొడి అంతా మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి ఉంటుంది కదా తురుము, అది వేసుకున్నాను. కలిపెట్టేసుకోవాలండి. ఇంకా అయిపోయిందండి. ఒక రెండు నిమిషాలు ఆపేసి ఇట్లా కలిపెట్టేసేసి ఇంకా స్టవ్ కట్టేయడమేనండి. కమ్మని బీట్రూట్ ఫ్రై రెడీ అండి. ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు వీక్లీకి టూ టైమ్స్ కానీ అట్లా తప్పకుండా తీసుకోండి, చాలా హెల్త్కి మంచిదండి. ఇలా రైస్తో కానీ చపాతీలో కానీ తీసుకోండి. Thank you for watching.